గట్టిగా చెప్పమని అంటారు. గోవింద అన్నప్పుడు ఇక్కడి నుంచి వస్తే ఆ లోపల ఉన్నటువంటి పాప భీతి గాని, రోగ భీతి గాని, ఇది భీతి గాని ఏదైతే ఉందో అదంతా కూడా బయటికి వెళ్ళిపోతుందట. పుణ్య భీతి అంటే మనం చేయాల్సిన సత్కర్మలు ఏదైతే ఉన్నాయో అవన్నీ లోపలికి వస్తాయట. కాబట్టి ఆ నామస్మరణ చేసే ముందు మనం ఇవాళ శ్రీ పాంచరాత్ర ఆగమ శాస్త్ర ప్రకారంగా శ్రీ వైష్ణవ సాంప్రదాయంగా మనం ఈ కళ్యాణం చేసుకుంటున్నాం. కళ్యాణ ఉత్సవంలో భాగంగా మొట్టమొదటిగా స్వామివారికి విశ్వక్సేనారాధన అంటే మనందరికీ గణపతి అంటే తెలుసుగా. వైష్ణవ ఆగమంలో విశ్వక్సేనుడు, స్మార్త ఆగమంలో గణపతి. అంటే కైలాసంలో శివుడి సేనలన్నిటికీ అధిపతి గణపతి, కానీ విష్ణులోకంలో విష్ణుమూర్తి సేనల అధిపతి విశ్వక్సేనాధిపతి. ఆ విశ్వక్సేన ఆరాధన చేస్తున్నామట. ఆ తర్వాత పుణ్యాహ వాచనం అంటే మనం గృహ శుద్ధి చేసుకోవడం. అంటే ఇప్పుడు బంధువులు వస్తున్నారని మనం అందరం ఏం చేసాం, పొద్దున్న నుంచి ఇదంతా శుభ్రంగా కడిగాము, డెటాలు వేసాము, రకరకాలన్నీ వేసి తుడిచాము. కానీ ఇవి బంధువులకి స్వాములకి మాత్రమే. భగవంతుడు రావాలంటే ఏ డెటాలు ఇవి కాదట. మంత్రంతో అభిమంత్రణ చేసిన తీర్థాన్ని చల్లితేనే భగవంతుడు అక్కడికి ప్రత్యక్షమవుతాడట. అలాంటి పుణ్యాహవాచనం అంటే వేద మంత్రాలతో నాలుగు వేదాలు కలిసినటువంటి ఆ వేద మంత్రాలతో ఆ తీర్థాన్ని అభిమంత్రణ చేసి ఆ తీర్థాన్ని స్వామికి మొట్టమొదటిగా ప్రోక్షణ అంటే ఆ పూలదండలు కానీ ఆభరణాలన్నీ కూడా ఎటువంటి మలినమును శుభ్రం చేయమంటారు. ఆ తర్వాత మనం అంటే ఆత్మశుద్ధి సుఖం చైవ అని చెప్పారు. అంటే లోపల ఉన్నటువంటి పైకి మనం ఎంత సబ్బులు పెట్టి షాంపు పెట్టి రుద్దుకున్నా లోపల శుద్ధి జరగాలట. ఆ శుద్ధి ఈ మంత్రజలంతో మాత్రమే జరుగుతుంది. ఆ మంత్రజలంతో శుద్ధి చేసుకొని ఆ తర్వాత గృహశుద్ధి అంతా కూడా చేసుకున్నాము. ఆ తర్వాత మిగిలినటువంటి కార్యక్రమం మనం రక్షాబంధనం, యజ్ఞోపవీత ధారణ. ఎందుకంటే మద్భక్త యత్ర గాయంతే తత్ర తిష్ఠామి నారదః. విష్ణుమూర్తికి ఏదంటే ఇష్టం? వైకుంఠలోకం అంటారు అందరూ. కానీ ఆయనకి వైకుంఠలోకం విరక్తి వచ్చిందట. శ్రీ వైకుంఠ విరక్తాయ అని చెప్పారు. ఎందుకంటే అక్కడ ఆయనకి భజన చేసేవాళ్ళు లేరు, మంత్రాలు చెప్పేవాళ్ళు లేరు, ఆయన్ని పొగిడేవాళ్ళు లేరు ఆయన. ఎందుకంటే అందరూ ఆయనతో సమానులే, అంతేనా? ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఆయనతో సమానులే. కాబట్టి అక్కడ ఆయన భజన చేసేవాళ్ళు లేరట. ఎక్కడైతే మద్భక్త యత్ర గాయంతి, నా భక్తుడు నన్ను ఎక్కడైతే భజనో మంత్రమో చెప్పి పిలుస్తాడో అక్కడికి నేను ప్రత్యక్షమైతాను అని చెప్పి ఆ విష్ణుమూర్తి చెప్పాడట. కాబట్టి మనం మిగిలినటువంటి కార్యక్రమం ప్రారంభం చేసుకునే ముందు ఒక చిన్న భజన సంకీర్తన చేసుకొని ఆ మిగిలిన కార్యక్రమంలోకి వెళ్దాం. ఓ శ్రీనివాస భగవానికి.